భారత్ను రెండో టెస్ట్ సౌత్ ఆఫ్రికా మెరుగ్గా ఆడిపించింది. అయితే బ్యాటింగ్కు అనుకూలంగా వికెట్పై ఓపికగా ఆడిన సౌత్ ఆఫ్రికా తొలి రోజు ఆట ముగిసే సమయానికి ఇక ఎనభై ఒకటి పాయింట్ ఐదు ఓవర్లలో ఆరు వికెట్లకు రెండు వందల నలభై ఏడు పరుగులు చేసింది. ట్రిస్టన్ స్టబ్స్, టెంబా బావుమా త్రుటిలో హాఫ్ సెంచరీ చేజార్చుకోగా ఓపెనర్లు ఎయిడెన్ మార్క్రమ్, ర్యాన్ రికెల్టన్ అద్భుతమైన ఆరంభాన్ని అందించారు. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే సౌత్ ఆఫ్రికా జట్టు ఆటగాళ్లు పిచ్చిని ఇరగదీసి ఆడుతున్న సమయంలో ఆటను మలుపు తిప్పాడు కుల్దీప్ యాదవ్. సౌత్ ఆఫ్రికా బ్యాటర్ల అద్భుత ప్రదర్శనతో తొలి రెండు సెషన్స్లో సౌత్ ఆఫ్రికా పూర్తి ఆధిపత్యం చెలాయించగా కుల్దీప్ యాదవ్ మూడే మూడు వికెట్లు తీసేసి గేమ్ చేంజ్ బౌలింగ్తో ఆఖరి సెషన్లో భారత్ పై చేయి సాధించేలాగా చేశాడు. బూమ్రా, సిరాజ్, జడేజా తలొక వికెట్ తీగా వెలుతురులేమి కారణంగా మరొక ఎనిమిది పాయింట్ ఒక ఓవర్ల ఆట మిగిలి ఉండగానే ఎంపైర్లు ఆటను నిలిపివేసేశారు. రెండో రోజు ఆట ఆరంభంలో వీలైనంత త్వరగా సౌత్ ఆఫ్రికాను ఆల్అౌట్ చేసి పాడేస్తే భారీ స్కోరు సా భారీ స్కోరు సాధించకుండా ఆపగలిగితేనే ఈ మ్యాచ్ పైన భారత్ పట్టు సాధిస్తుంది. లేదంటే తొలి టెస్ట్ తరహాలోనే మూల్యం చెల్లించుకుని టెస్ట్ క్రికెట్లో వైట్ వాష్ అయిపోవాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. అంటే ఆ ఆ అవకాశం అయితే వచ్చేస్తుంది అనమాట. టాస్ గెలిచి బ్యాటింగ్ దిగిన సౌత్ ఆఫ్రికాకు ఓపెనర్ మార్క్రమ్, ర్యాన్ రికెల్టన్ అదిరిపోయే ఆరంభాన్ని అందించారు. అయితే బూమ్రా వేసిన ఇన్నింగ్స్ ఏడవ ఓవర్లో నాలుగు పరుగుల వ్యక్తిగత స్కోర్ వద్ద మార్క్రమ్ ఇచ్చిన సునాయాసమైన స్లిప్ క్యాచ్ను కేఎల్ రాహుల్ నేలపాలు చేశాడు. ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకున్న తను మరో రెండు రన్అట్ అవకాశాలను కూడా భారత్ చేజార్చుకునేలాగా చెత్త ఫీల్డింగ్ చేసింది. ఇక టీ బ్రేక్ కి ముందు మార్క్రమ్ను బూమ్రా క్లీన్ బౌల్ చేశాడు. దాంతో సౌత్ ఆఫ్రికా ఎనభై రెండు పరుగులకు ఒక వికెట్ కోల్పోయి ఆ స్కోర్తో టీ బ్రేక్ వెళ్ళింది. రెండో సెషన్ ఆరంభంలోనే ర్యాన్ రికెల్టన్ను కుల్దీప్ యాదవ్ క్యాచ్ అవుట్గా పెవిలియన్కు చేర్చగా ఈ పరిస్థితిలో ట్రిస్టన్ స్టబ్స్, తెంబా బావుమా జట్టును ఆదుకున్నారు. భారత బౌలర్ల సహనాన్ని పరీక్షించిన ఈ జోడీ ఓపికగా ఆడుతూ వీలు చిక్కిన బంతిని బౌండరీకి తరలించారు. ఇక మూడో సెషన్లో భారత బౌలర్లు చెలరేగారు. ఎనభై నాలుగు పరుగుల భాగస్వామ్యంతో క్రీజులో పాతుకుపోయిన బావుమా స్టబ్స్ జోడీని విడదీసేశారు. హాఫ్ సెంచరీకి చేరువైన బావుమాను క్యాచ్ అవుట్గా పెవిలియన్కు చేర్చాడు. కానీ ఆ కాసేపటికే స్టబ్స్ను కుల్దీప్ యాదవ్ క్యాచ్ అవుట్గా అవుట్ చేసేసి హాఫ్ సెంచరీ చేయకుండా అడ్డుకున్నాడు. Tony de de Zorzi, Wiaan Mulder ఆచితూచి ఆడే ప్రయత్నం చేయగా కుల్దీప్ మరొకసారి ఈ జోడీని అడ్డుకున్నారు. ఇక దాంతో దాంతో గనక మనం చూసినట్టయితే ఆ రోజు ఆట ముగిసింది. కుల్దీప్ యాదవ్ ఆటను మలుపు తిప్పాడు. కొత్త బంతి అందుకున్న తర్వాత జోర్జీ చాలా బాగా ఆడాడు. ఇక సిరాజ్ తనని క్యాపర్ కీపర్ క్యాచ్గా వెనుతిరిగేలా చేశాడు. ఆ తర్వాత నాలుగు బంతులకే బ్యాడ్ లెట్ కారణంగా ఆట ఆగిపోయింది. తొలి రెండు సెషన్స్లో ఒక వికెట్ మాత్రమే తీసిన భారత్ ఆఖరి సెషన్లో మాత్రం నాలుగు వికెట్లు పడగొట్టింది. ఇందులో కుల్దీప్ యాదవ్ రెండు వికెట్లు తీసి మ్యాచ్ను భారత్ వైపు మలుపు తిప్పాడు.